ఫ్రెండ్స్ గుడ్ మార్నింగ్ అండి. మీ ఇంట్లో మామిడికాయ చట్నీలు పెట్టుకున్నారా? మామిడికాయ తొక్కు పెట్టుకున్నారా? మాదైతే ఇప్పుడు అయిపోయింది. ఇది పెట్టాక నేను ఒక 1 వీక్ ఏమో వాయిస్ ఓవర్ ఇచ్చేసి వీడియో అయితే అప్డేట్ చేస్తున్నాను. ఈరోజే నేను ఒక 5 రకాల పచ్చళ్ళు పెట్టుకున్నాను. ఒక్కొక్కటి చిన్న చిన్నగా ఉన్నవి, అవి 1 కేజీ వరకు ఉన్నవి, హాఫ్ కేజీ టు కేజీ వరకు ఉన్నవి. ఇదైతే మనకి ఒక 20 కాయలు తీసుకున్నాం. ఇప్పుడు చూపిస్తున్నాను మామిడికాయలు, ఒక 20 కాయలు తీసుకుని వాటితో పచ్చడి పెట్టుకున్నాం. ఈ యొక్క 20 కాయలకి మెజర్మెంట్ అనమాట. 20 కాయలలో ఒక 2 కాయలేమో గట్టిగా ఉండి రాలేవు, అటు ఇటు పాడైపోయి, కాబట్టి 18 కాయలకి కౌంటింగ్. ఈ యొక్క 18 కాయలకి అర్ధ కిలో అల్లము, అర్ధ కిలో ఎల్లిపాయలు, ఇవన్నీ పొట్టు తీసి క్లీన్ చేసుకున్న తర్వాత అర్ధ కిలో కారము, తర్వాత వచ్చేసి ఉప్పు కేజీ ప్యాకెట్లో ఒక 100 to 200 grams అనుకోండి సాల్ట్ తీసి పక్కన పెట్టేసుకున్నాను. ఆవాలు, జీలకర్ర, మెంతులు ఒక్కొక్కటిగా 200-200 గ్రాములు సపరేట్గా రోస్ట్ చేసుకొని మిక్సీ పట్టేసుకొని పెట్టేసుకున్నాము. అయితే మనం తీసుకొచ్చుకున్నటువంటి మామిడికాయల్ని ఒక ముందు రోజు మేమైతే ఏం చేస్తామంటే ఈరోజు పచ్చడి పెట్టంటే రేపు తీసుకొచ్చుకొని నీళ్ళలో మంచిగా నానేసుకుంటాం. నీళ్ళలో నానేసుకున్న తర్వాత వాటిని తీసి నీట్గా తూడ్చేసుకొని పైన వచ్చేటువంటి తొడిమ ఉంటుంది కదా, ఆ యొక్క తొడిమని కట్ చేసి ఇలా కూర్చొని మా హస్బెండ్ అయితే ముక్కలు కొడుతూ ఉంటారు. తనకి ఏంటంటే మీటింగ్ ఉందన్నమాట. అందుకే ఎప్పుడు మీటింగ్ ఉంటుందా, మెసేజ్ ఎప్పుడు వస్తుందని చూసుకుంటూ ఇటు కొడుతూ ఉన్నాను అనమాట. తను ముక్కలు కొడుతూ ఉంటే నేను వాటిలో ఉన్నటువంటివి కొన్ని కొన్ని ఏమో చెదిరిపోతాయి, కొన్ని ఏమో మంచిగా ఉంటుంది కదా, అలా కొన్ని కొన్ని మెత్తగా వస్తాయి కాయలు. అవి చూసుకొని సపరేట్ చేసుకోవాలి. మంచిగా ఉన్నాయన్నీ సపరేట్ చేసుకొని కొన్ని మెత్త ముక్కలు అవుతాయి, కొన్ని వచ్చేసి చెదిరిపోయినవి ఉంటాయి కదా, అవన్నీ సపరేట్గా పెట్టుకుని దాంతో నేను చిన్నగా మనం ఒక 1 మంత్ వరకు వాడుకునేటువంటి పచ్చళ్ళు చేసుకోవాలి, బాగుంటుంది. అలా అని సపరేట్ చేసుకున్నాను అనమాట. అందుకంటే వాటిని పాడేయాల్సిన అవసరం లేదు. తర్వాత కొన్ని కొన్ని ఇంకా చిన్న చిన్న ముక్కలు ఉంటాయి. తర్వాత వాటి పైన టెంక పీచు ఉంటుంది కదా, ఆ పీచు మాత్రమే దాన్ని కొంచెంగా ఉంటాయి చూడండి మామిడికాయ ముక్కలు, వాటిని నేను పప్పుచారు చేశాను అనమాట. రోజు ఆ పప్పు చారులో వేసుకున్న చాలా బాగుంది. దేన్ని వేస్ట్ చేయాల్సిన అవసరం లేదు. కొంచెం మనము బ్రెయిన్ వాడామనుకోండి, దేన్ని వేస్ట్ చేయకుండా మంచిగా వాడేసుకోవచ్చు. తర్వాత ముక్కలు కొట్టడం అంతా అయిపోయింది. మంచిగా అవి ముక్కలు కొట్టిన వాటిలో లోపల ఏంటంటే టెంక లోపల మనకి సీడ్ వస్తుంది కదా, సీడ్ కోట్ ఉంటుంది కదా, ఆ సీడ్ కోట్ని తీసేసేయాలి. తీసేస్తే చట్నీ అనేది మంచిగా నిలుస్తుంది. తర్వాత ముక్కలు కొట్టిన తర్వాత కూడా ఒకసారి తూడ్చేసుకోవాలి, కడగాల్సిన అవసరం లేదు. మేమైతే ముక్కలు అయితే ఏం కడగను. ఏంటంటే కొట్టే ముందే మంచిగా ఒక మినిమం ఒక 4 నుండి 5 గంటలైనా నానబెట్టుకుంటాం. అందుకే నైట్ తీసుకొచ్చుకొని నానబెట్టేసుకుంటే నెక్స్ట్ డే మనము బ్రేక్ఫాస్ట్ అయిపోయాక కూర్చొని మంచిగా కొట్టుకోవచ్చు. తుడిచేసుకొని మంచిగా ఒక తట్టలో వేసుకొని తెల్ల తట్టలో వేసేసి ఫ్యాన్ కింద పెట్టేసుకున్నాం అనుకోండి గంట సేపు, దాంట్లో ఇంకేమైనా మాయిశ్చర్ ఉంటే కూడా ఆరిపోతుంది. అవి కొట్టడం అయిపోయిన తర్వాత తాలింపు వేసుకున్నాం. ఎందుకంటే తాలింపు చల్లగా కావాలి కదా, ఆ చల్లగా అయ్యే లోపల ఇక్కడ మనకి ముక్కలు కూడా ఆరిపోతాయి. ఇక్కడ తాలింపు కోసము మనం ఆల్రెడీ పొడులన్నీ తయారు చేసుకున్నాము. తర్వాత మనకి అల్లం పేస్ట్, వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ కూడా తీసేసుకున్నాం. చెప్పా కదా మనకున్నటువంటి ఈ 18 కాయలకి అర్ధ కిలో అల్లము, అర్ధ కిలో వెల్లుల్లి, అర్ధ కిలో కారము, మనకేంటి తీన్ పావు అనుకోండి, తీన్ పావు ఉప్పు.
తర్వాత జీలకర్ర, ఆవాలు, మెంతులు అనేటువంటివి మనము తాలింపులో వేసుకోవడానికి ఒక్కొక్కటిగా ఒక 200 గ్రామ్స్ తీసుకున్నాము. ఆయిల్ అయితే 1.5 కేజీ ఆయిల్ తీసుకున్నాము. ఒకవేళ తక్కువ పడితే మళ్ళీ పోసుకోవచ్చు. ఒక హాఫ్ కేజీ అయితే పక్కన పెట్టేసుకున్నాం. కారం కూడా ఒకవేళ తక్కువ పడితే అనేసి ఒక 200 గ్రామ్స్, పావు కిలో, సారీ, కేజీ వరకు పక్కన పెట్టుకున్నాము. 600 గ్రామ్స్ తీసుకున్నాము. అంటే మనకి 500 గ్రామ్స్ ఇస్తాం కాబట్టి 100 గ్రామ్స్ పక్కన పెట్టేసుకున్నాము. ఇదిగోండి, ఈ యొక్క కారం అయితే మనకి త్రిపుల్ మ్యాంగో వాళ్ళది కారం తీసుకున్నాము. పచ్చడిలో బాగుంటుంది కదా. ఆయిల్ అయితే మనకి మంచి పల్లి నూనె, విజయ వాళ్ళది పల్లి నూనె తీసుకొని చేసాం. పచ్చళ్ళు కమ్మగా ఉంటాయి, మంచి టేస్టీగా ఉంటాయి. మనం కేజీన్నర నూనె తీసుకుని పెద్దగా ఉన్నటువంటి గిన్నెలో వేసుకొని తాలింపు వేసుకుంటే పొంగిపోకుండా ఉంటుంది. సగం కంటే లోపలికే ఉండాలి ఆయిల్ అనేటువంటిది. ఎందుకంటే స్పేస్ తక్కువగా ఉందంటే మనం ఈ యొక్క ఇంగ్రీడియంట్స్ వేసే కొద్దీ పొంగు వస్తూ ఉంటుంది. ఆవాలు వేసినప్పుడు ఒకసారి పొంగు వస్తాయి. ఆవాలు వేగిన తర్వాత మళ్ళీ ఏం చేస్తాము, జీలకర్ర వేస్తాం. జీలకర్ర వేసినప్పుడు కూడా పొంగు వస్తుంది. కాబట్టి ఆయిల్ మంచిగా వేడిన తర్వాత ముందుగా ఆవాలు వేసుకోవాలి. ఆవాలు మంచి చిటపట్లాడడం అయిపోయిన తర్వాత జీలకర్ర వేసుకో. జీలకర్ర వేసుకోగానే ఒక 100 గ్రామ్స్ వరకు మిరపగింజలు వేసుకోవాలి. మిరపగింజలు వేసుకుంటే చట్నీలకి కమ్మగా ఉంటాయి. చట్నీలలో చాలా మిరపగింజలు బాగుంటాయి కదా, మిరపగింజలు వేసుకోవాలి. ఆ మిరపగింజలు జీలకర్ర వేసినప్పుడు మొత్తం పొంగొస్తూ ఉంటుంది. ఇంకా అవి వేయగానే స్టవ్ చిన్నగా చేసుకొని కలుపుతూ ఉండాలి. మనం వేసినటువంటి ఆవాలు, జీలకర్ర, మిరపగింజలు ఇవన్నీ కూడా పైకి రావాలన్నమాట. ఆయిల్ పైన తేలాలి. అలా తేలేంత వరకు కలుపుతూ ఉండాలి. కలుపుతూ ఉంటే వేగి తేలుతాయి. వేగిన తర్వాత మాత్రమే తేలుతాయట. అందుకోసమని కలుపుతూ ఉండాలి. తర్వాత ఆయిల్ పొంగు రావడం అయిపోవాలి. ఆయిల్ పొంగు రావడం అయిపోయిందంటే అవి వేగిపోయినట్టు. అలా వేగిపోయిన తర్వాత స్టవ్ బంద్ చేసుకోవాలి. స్టవ్ బంద్ చేసుకున్న తర్వాత, ఎందుకంటే ఇప్పుడు అల్లం ఎల్లిగడ్డ, కారం ఇవన్నీ వేడి పైన వేస్తే అవన్నీ మాడిపోతాయి, టేస్ట్ మంచిగా ఉండదు. ఇవి నిల్వ ఉండేది కదా, ఇప్పుడు పెట్టుకున్నామంటే మళ్ళీ కొత్త పచ్చడి వచ్చేంత వరకు అది మనకు ఉండాలి, అందుకోసమని. తర్వాత దాన్ని ఒక కాసేపు ఒక 10-15 నిమిషాలు వదిలేస్తే కొంచెం చల్లారుతుంది. మొత్తం చల్లారదు, కొంచెం చల్లారుతుంది. ఆ స్టేజ్లో పసుపు వేసుకోవాలి. తర్వాత వెల్లుల్లి మనం కొన్ని పొట్టు తీసి పక్కన పెట్టుకోవాలి. ఒక 200 గ్రామ్స్ వరకు వెల్లుల్లిని పొట్టు తీసుకుని అలానే వేసేసేయాలి. అవి మనకేంటి అందులో ఉన్నటువంటి వేడికి ఆ యొక్క వెల్లుల్లి రెబ్బలు కూడా మంచిగా వేగి పైకి వచ్చేస్తాయి. తర్వాత దాన్ని ఇంకా కొంచెంసేపు ఇంకో 5 మినిట్స్ వదిలేయాలి. ఇంకా కొంచెం చల్లారుతుంది. అలా చల్లారిన తర్వాత ఆల్రెడీ మనము ఒక కేజీ వరకు అల్లం ఎల్లిగడ్డ ఉంది కదా, ఆ పేస్ట్ కూడా వేసేసుకోవాలి. వేసేసుకొని మంచిగా కలిపేసుకోవాలి. తర్వాత ఇంకా కొంచెం వేడిగా ఉంది ఒకవేళ గిన్నె ఆయిల్ మనం వేసిన తాలింపు అనుకుంటే ఇంకా కొంచెంసేపు వదిలేసేయాలి. వదిలేసి చల్లారిన తర్వాత ఆవ పొడి, జీలకర్ర పొడి, మెంతుల పొడి, అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ ఆల్రెడీ వచ్చింది కదా, ఉప్పు, కారం. ఇప్పుడు మనం వేసింది ఏంటి, తాలింపు అయిపోయిన తర్వాత ఉప్పు, కారము, జీలకర్ర పొడి, మెంతుల పొడి తర్వాత ఆవపొడి, ఈ పొడులన్నీ వేసేసి మంచిగా కలిపేసుకొని మొత్తం పచ్చడి తాలింపు అంతా చల్లారనివ్వాలి. ఒక గంట 2 గంటలు వదిలేసేయాలి. చల్లారిపోయిన తర్వాత పైన డైనింగ్ టేబుల్ పైన కూర్చుని కలపలేను కాబట్టి ఏం చేస్తాను అంటే అవన్నీ కింద పెట్టేసుకొని ఈ యొక్క ముక్కలు ఇంకా కొంచెం పెద్దగా ఉన్నట్టు తట్టలో వేసుకున్నాం అనుకోండి, అప్పుడు మనకి తాలింపు చేతితో కలిపితే మంచిగా కలిసిపోతుంది. స్పూన్తో కలిపితే అంత ఈజీగా కలవదు అది. కాబట్టి చేతితో మంచిగా కలిపేసుకోవాలి. ఈ యొక్క పచ్చడి మనకి కలుపుకునే లోపల ముక్కలు తాలింపు కలుపుకునే లోపల మనము దేంట్లో పెట్టుకోవాలనుకుంటున్నాం ఆ పచ్చడి ఆ యొక్క జాడీలు అయితే కడిగేసుకొని మంచిగా తూడ్చేసుకొని ఆరబెట్టేసుకోవాలి. తర్వాత ఈ యొక్క పచ్చడి అంటే మనకి లక్ష్మీదేవి స్వరూపం కదా, కాబట్టి ఇవంతా తూడ్చేసుకొని పెట్టుకున్న తర్వాత పచ్చడి దాంట్లో పెట్టే ముందు మేమైతే బొట్టు పెట్టేసుకుంటాం అనమాట. గంధం బొట్టు పెట్టి తర్వాత కుంకుమ బొట్టు పెట్టేసుకున్న తర్వాతే దండం పెట్టేసుకొని ఆ యొక్క కుండకి అప్పుడు మనము పచ్చడి అయితే పెట్టేస్తాము. పచ్చడి పెట్టేసుకున్న తర్వాత మనం ఏంటి దీంట్లో పచ్చడి పెట్టేసి టైట్గా పెట్టేసుకోవాలి. పెట్టేసుకుని దానిపైన ఒక క్లాత్ పెట్టేసి ఆ క్లాత్కి ఏదైనా ఒక దారం కట్టేసుకోవాలన్నమాట. తర్వాత దానిపైన మూత పెట్టేసుకోవాలి. ఇదిగోండి ఇలా ఇలా పెట్టేసుకున్న తర్వాత ఒక 2 నుండి 3 రోజుల వరకు దీన్ని ఇంకా అసలు కదపకుండా పక్కన పెట్టేసుకో. తర్వాత 3 రోజుల తర్వాత తీసి దీన్ని కలుపుకోవాలి. కలుపుకొని మళ్ళీ దీన్ని ఏంటి మళ్ళీ ఇప్పుడు మనం కలుపుకున్నాం కదా గిన్నె, దాంట్లో వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు 2 జాడీలో పెట్టుకున్నాం కదా, ఒకటి పెద్ద గిన్నెలో పెద్ద తట్టలో వేసుకొని కలుపుకొని తర్వాత దాన్ని మనము మళ్ళీ ఒకసారి టేస్ట్ చూడాలి. టేస్ట్ చూసి ఏమైనా మనకి తక్కువ ఉందా ఎక్కువ ఉందా, ఒకవేళ ఆయిల్ ఏమైనా తక్కువైందా, ఉప్పు ఏమైనా తక్కువైందా, కారం ఏమైనా తక్కువైందా అని చూసుకొని మళ్ళీ కలుపుకోవాలి. ఒకవేళ కారం తక్కువైంది అనుకోండి, అప్పుడు మళ్ళీ కొంచెం ఆయిల్ తీసుకొని తాలింపు వేసుకొని దాంట్లో ఆయిల్ చల్ల అయిన తర్వాత కారం వేసుకోవాలి. అంతేగాని డైరెక్ట్ పచ్చడిలో అయితే కారం వేయొద్దు, ఉప్పు అయితే డైరెక్ట్గా వేసేసుకోవచ్చు. ఇంతే ఫ్రెండ్స్, నచ్చింది అనుకుంటున్నాను. ఎలా అనిపించింది ఏంటి అనేది కమెంట్ సెక్షన్లో చెప్పడం మర్చిపోవద్దు.